చైతు ఏంది మా తిట్టుకుంటా ఉన్నారా? రాలేదు. ఓయ్ ఓయ్ ఓయ్, ఏం తొక్కుకుంటే ఎదురుపోతున్నావు? చైతు ఉండు, ఆపని చిన్నగా వదులు వదులు, పడిద్ది పడిద్ది. ఏంది ఇద్దరు? చైతు ఎలా తొక్కని అంట, అక్క తొక్కినాక నీకు ఇచ్చిద్ది, వదులు చైతు వదులు. చూడండి ఫ్రెండ్స్, ఇద్దరికి అసలు క్షణం పడదు. ఏది నీదేంది ఇప్పుడు? ఏంది ఏమైంది? నువ్వు అరుస్తున్నావు? నువ్వు కూడా సైకిల్ తొక్కుతావా? రాము రేయ్ రే బుడ్డడా, సైకిల్ తొక్కుతావా? పిలు అక్కని, పిలు అక్కని పిలు. ఆ సైకిల్ కాడ ఇద్దరు తిట్టుకుంటా ఉన్నారు బావా, ఇద్దరు తిట్టుకుంటా ఉన్నారు. తనుజ సైకిల్ దొక్కుతానే ఉంది, వెనక పట్టుకుని గుంజుతా ఉంది చైతన్య.
Hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల ఇలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాం. ఇంకా ఇది కాలేదు ఫ్రెండ్స్, పైనుంచి కింద దాకా ఏర్లన్నీ బాగా నీట్గా అటు ఇటు బాగా చెక్కేసుకుంటే ఇదే ట్యాంకీగా వస్తుందన్నమాట. అందుకోసం నిదానంగా బేల్దారికి వేరే దగ్గర పని ఉంది, ఆయన రావడం లేట్ అవుద్దని మేనేజ్ చేసుకుంటున్నా. ఒకవేళ కానీ ఆయన తొందరగా వచ్చే పని అయితే ఇంకో మనిషిని పెట్టి చేసుకునేవాడిని. నా వల్ల అయిన వరకు చేస్తూ ఉన్నాను, టైం ఉంది కాబట్టి. టైం లేకపోతే ఖచ్చితంగా మనిషిని పెట్టుకొని చేంజ్ చేసుకోవాలి. అది ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం అయితే పెరుగుతుంది తినేసాం భోజనం. ఏంది గొడవ?
సైకిల్ కాడ తిట్టుకుంటా ఉన్నారు ఇద్దరు.
పిలువు పిలువు.
తనుజ ఎంతసేపు వచ్చేది? ఇల్లు సైకిల్ కాడ భలే తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. లాక్కోవటం తొక్కి వాళ్ళు తొక్కుతానే ఉంది తనుజ, ఇవులు పట్టుకొని గుంజుతానే ఉంది. అదిగో రా రా రా.
రా లోపలికి రా, డాడీ పిలుస్తున్నాడు. నాతో చూడు డాడీ, చూడు.
రామట్రా.
సైకిల్ లాక్కోవడం ఏంది?
ఆయన అక్కనిస్తుందా?
పక్కనేలా
తొక్కనిచ్చాడు, బాగా దొక్కుంది. సరే నేను అటు రౌండ్ వెళ్ళి వచ్చేస్తానమే, తొక్కు ఇంకా నీ ఇష్టం అని చెప్పా. అయినా కానీ గుంజే పట్టుకొని లాగుతానే ఉంది.
పడితే పక్కన తొక్కుంటాను అడిగింది ఎవరు సైకిల్ మధ్యాహ్నం? ఎవరు అడిగింది? ఇద్దరు సమానంగా తొక్కోమని చెప్పానా? ఇక్కడ పని చేసుకునేదే మీ ఇద్దరు తిట్టుకుంటా ఉంటే అరుచుకుంటా ఉంటే ఆడ చూస్తా ఉంటుంది నేను.
మళ్ళీ ఈమెను ఎక్కించుకొని నేను తొక్కించుకుంటా వెళ్ళా. 2-3 సార్లు ఎక్కించుకొని వెళ్ళి తొక్కుంటా వచ్చాను. మళ్ళీ సరే అని చెప్పి నేను అట్లా వెళ్ళి వచ్చి నీకు ఇస్తాను, ఇంకా నువ్వు తొక్కుకొని ఇష్టం వచ్చినట్టు అని చెప్పా. అయినా కానీ లాగుతానే ఉంది ఒక పక్క.
ఎందుకు లాగావు?
అప్పుడు వదిలేసా.
ఎప్పుడు వదిలేసావు? ఎప్పుడు వదిలేదు niharika?
అమ్మ అరిచిన తర్వాత వదిలేసింది.
అరిచినా అట్టే అంటే దగ్గరికి పోయలే బావా, ఆపేసింది.
ఆ మనిషి అది గట్టిగా అరిస్తే ఆపుతావా? సైకిల్ కానీ ఇలా కానీ తొక్కునే పని అయితే ఏమని చెప్తున్నా. తను ఒకటే తొక్కుంటుంది. పడితే కాబట్టి నా లాగుతాను అంటా వెనక. ఏందా పనులు? నీట్గా తొక్కుంటే తొక్కోండి, లేకపోతే సైకిల్ ఆడ పెట్టేయండి. తాళం ఇంట్లో పెట్టుకో. ఓ 30 గంట అయిపోము. ఉండేది ఒక చింటూ అయితే ఫ్రెండ్స్, ఆ చింటూ కన్ను కూడా కాళ్ళు చేతులు ఇచ్చేస్తున్నారు. మాకందరికి ఉండేది ఆ చింటూ ఒకటే. పిల్లలు కదా తెలియదు పాపం. నువ్వు వర్షం కూడా అవ్వలేదా ఎమ్మె?
తర్వాత వదిలేసింది. ఎంతసేపు గుంజుతాను నేను ఈ పిల్ల తొక్కని వెనక్కి పుట్టుకొని లాగుతూ ఉంది.
అదే ఆ తొక్కే కొందు హుషారు అవుతల్లా, తొక్కాలి తొక్కాలి తొక్కాలని ఆత్రం. నైట్కి ఏంది?
నైట్కి ఇదో
మర్చిపోయా ఫ్రెండ్స్, దోశ పిండి ఉంది నైట్కి. ఇవాళ శనివారం కదా, రాత్రికి మన హ్యాపీ ఫ్యామిలీ ఇంట్లో అయితే దోశ చట్నీ చేస్తావా?
ఎర్రగారం అనుకుంటున్నాను. చట్నీ ఏమంటే వేస్తా.
ఏ చట్నీ కొద్దిగా చేయి, పల్లీల చట్నీ.
చట్నీ ఒకరువా కారం ఒకటి ఒకరు వేసేదా?
చట్నీ ఒకటి చాలు, కారం వద్దు.
కారం వద్దా?
అసలే పైన కింద సెగ, ఇంకెందుకు కారం. తనుజ చట్నీయా కారమా?
2
రెండు వదిలేరా కారం.
కారమా? నోరు మండిపోయింది నాకు.
అదే కారం వద్దులేదు,
ఎర్ర
చట్నీ ఒకటి చేసుకున్నాం. ఒకవేళ అమ్మ చేసుకుంటే ఎర్రగడ్డ కారం చేసుకుంటుంది.
నేను చేసుకుంటాలే.
అవును కూడా అడుగుపో. ఇప్పుడు మూతి ఇంత పొడుగు పెట్టుంటుంది.
అదిగైతే పగల కొడుతుంది ఆడ ఇంట్లో.
బాటిల్ గీట్లు దబా దబా అంటున్నాయి ఫ్రెండ్స్ ఇంట్లో. పో.
చైతు చైతన్య, రాత్రికి దోశలోకి నంచుకోవడానికి ఎర్రగారమా లేకపోతే పల్లీల చట్నీ వేసేదమ్మా?
ఏంది? పల్లీల చట్నీ అరగాలి.
పల్లీల చట్నీ ఎర్రగారమా బావా? పల్లీల చట్నీ ఎర్రగారం అంట.
ఎర్రకారం వద్దని చెప్పు. చైతు చైతు,
అదిగో డాడీ పిలుస్తా ఉన్నాడు. అడుగు, డాడీ పిలుస్తా ఉన్నాడు. మా డాడీ పిలుస్తున్నాడు పా.
ఎర్రకారం వద్దులేరా,
నాకు కావాలి.
తెల్లగడ్డ కారం చేసుకుందాం అమ్మా, చేసుకుందామా? ఎర్రకారం ఎండ కదా, చట్నీ ఒకటి చాలులే. తిట్టాకాయలు సైకిల్ సైకిల్ లాక్కూడదట, అందుకే తిట్టింది నేను, లేకపోతే ఊరికి తిట్టాను నేను.
నాకు
గబక్కన బళ్ళు వస్తాయి, పడితే ఏం పరిస్థితి?
యాడికి యాడికి
చెప్పులు ఎందుకు వేసుకుంటాం? ఇక్కడే కదా ఉంది అక్క. ఓ నీళ్ళు స్నానం చేసి పోనీ.
మా పండిరా, స్నానం చేద్దరు పండి.
సన్నీళ్ళు నేను కూడా
సరే, నాకు వేడి నీళ్ళు నాకు.
వేణీళ్ళిగా? సరే సరే సరే.
ఫ్రెండ్స్, వంటింట్లో ఈరోజు సాయంత్రం దోశ కదా, ఆ దోశకి చట్నీ రెడీ చేస్తా ఉన్నారు. ఆల్రెడీ మీరు చాలాసార్లు మన వీడియోలో చూశారు.
మొత్తం రెడీ చేశా.
కాకపోతే ఆ పల్లీలు వేసేటప్పుడు చూడండి, పల్లీలు దొంగ తనుజ.
ఒక్కో పల్లి ఒక్కో పల్లి కడుపు
ఆ పల్లీలు వేస్తే చాలు చిన్నగా చట్నీ తగ్గిపోతూ ఉంటుంది అన్నమాట. చట్నీకి పల్లీలు అట్లా తింటూ ఉంటుంది. దాంట్లో ఏం వేస్తున్నాం?
శనగపప్పు.
శనగపప్పు. తనుజ నీకు టాస్క్ రా. ఫ్రెండ్స్, ప్రతిసారి చాలా స్పీడ్గా చేస్తుంది. కలర్ మ్యాచింగ్ బాక్స్ ఉంది కదా, ఇదిగో చేతిలో తనుజ చాలా స్పీడ్గా చేస్తుంది. ఇప్పుడు నేనైతే వైట్ చేయమని చెప్తాను, ఎంతసేపులో చేస్తుందో మీరే చూడండి. స్క్రీన్ అవుట్లో పోకుండా నువ్వు ఇంట్లోనే ఉండి చెయ్యి. అమ్మ పక్కన నిలబడుకొని పో అటు పో, ఇంకా కట్ చేయనిది సరేనా?
నీ ఎదురుగానే చేస్తాడు.
Continue video.
ఇంకా రెండే ఉన్నాయి ఇక్కడ చూడు.
ఏది? సరే సరే కానీ చెయ్యి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరు, టక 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 స్పీడ్గా చేస్తుంది. నాలుగు పక్కల నాలుగు కలర్ లేదు, ఇంకా చేయలేదు. ఒక్కొక్క కలర్ మనం ఏ కలర్ చెప్తాం ఆ కలరు టక టక స్పీడ్గా చేసేస్తుంది.
ఇంకొకటే ఉందాడా?
చైతన్య ఏమో చేస్తానని చెప్తుంది, కానీ స్లో అనమాట, చేయదు. మాటల మటుకు చేస్తానని చెప్తుంది. ఆ చట్నీ రెడీ అయిపోతే తినే ఫ్రెండ్స్. niharika, నాకు కలర్లో ఇసుకబడి కావాలా, స్టార్టర్ లేని ట్యూబ్లైట్ లాగా టప్ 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 కొట్టుకుంటా ఉంది.
బావా ఇసుక కరకర అంటుందా?
కరకర అంటంలా. కాటుకు పెట్టుకోవాలి రాత్రికి.
పెడతాలే.
కాటుకు పెట్టుకుని పడుకుంటే
ఆ ఇసుకంతా బయటకు వచ్చేసింది.
మీ కంట్లో ఫ్రెండ్స్ ఏదైనా నలకలు పడ్డా, ఏదన్నా దుమ్ము పడ్డా కూడా కళ్ళకి కాటుక పెట్టుకోండి, క్లియర్ అయిపోద్ది తెల్లారికల్లా, చాలా మంచిది. అది తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదు, తెలియని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. నేను చాలాసార్లు పెట్టుకున్నాను. అదే దుమ్ము పడినప్పుడు కంట్లో ఏదైనా దుమ్ము రాకున్నప్పుడు, నాకు ఈరోజు అది కుంటలు పడుతున్నాను కదా, ఆ టెంకాయ ఏర్లు తగిలి ఆ ఇసుక కళ్ళలో పడి దుమ్ము కొడతా ఉన్నాయి కళ్ళు. అట్లా అయిందా? కానీ కానీ ట్రై చేయి, కంటిన్యూ వీడియో ఆగదు. ఇంకోటి ఫ్రెండ్స్, మన ఛానల్లో కామెంట్లు అడిగారు కొంతమంది, niharika Chandrakala వదిన వాళ్ళు ఇద్దరు ఓన్ సిస్టర్సా అని చెప్పి అడిగారు. ఆ క్లారిఫికేషను మన వీడియోలో, మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు చూడండి. మీరు చూస్తే, మేము చెప్పడం కంటే మీరు చూసి తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది. మాకు ఒక వ్యూ వస్తుంది, ఇందులో మా స్వార్థం కూడా ఉంది. మీరు చూడండి, వీడియోస్ అన్నీ ఉన్నాయి కదా, ఆ వీడియోస్ మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు అర్థమైపోతుంది. మిమ్మల్ని నేను ఛానల్లోకి వెళ్ళి వీడియోలు ఉన్నాయి కదా చూడండి అని చెప్పి హార్ష్గా చెప్పట్లేదు ఫ్రెండ్స్. మీరు ఒకసారి చూస్తే ఆ థ్రిల్ అనేది బాగుంటుంది మీకు. అసలు ఎట్లా కనెక్ట్ అయ్యారు ఏంటనేది మీకు బాగుంటుంది. మేము సింపుల్గా మాట చెప్పేస్తే అయిపోతుంది అనమాట. అట్లా కాదు, మీరు వీడియోస్ చూడండి, మీకు ఒక క్లారిఫికేషన్ వస్తుంది. అనుజ
ఏం డాడీ?
చూద్దాం, చైతన్య చేతిలో పల్లీలు కూడా అయిపోతుండే, టెన్షన్ మీద తినేస్తా ఉంది చైతన్య. అయిపోతుంది స్పీడ్గా అయిపోతుందని చెప్పేసి పల్లీలు తినేస్తా ఉంది.
ఈ దెబ్బలు పడి మాత్రం నీకు చట్నీకి మళ్ళీ తక్కువ అయిపోద్ది. నీకు చట్నీ తక్కువ ఇస్తా చెప్తున్నా.
అయిపోయింది.
ధీరా ధీరా పోటీలో గెలిచిన వారు
నేను చూపిస్తా, నేను చూపిస్తా,
పట్టు చీరల దేశానికి అధిపతురాలైన.
నేను చూపిస్తా.
ఒరే కెమెరా మీద పెట్టబాకరా, నేను చూపిస్తా. చూపించావు కదా నువ్వు, నేను చూపిస్తా. ఒరే అదే వద్దనేది ఈమా
ఇప్పుడు కానీ మీరు చేతికి ఇచ్చారంటే సబ్సబ అన్ని కలర్స్ చేసి చూపించేస్తా.
దాని ఫ్రెండ్స్. సరే రెడీ జీ, నెక్స్ట్ రెడ్ ఇచ్చాను ఫ్రెండ్స్, చూద్దాం.
బాబా చేతి నా ఇటు రాని మాకు వంట.
సరే సరే, ఫోకస్ మార్చకుండా దాని మీద గట్టిగా ఫోకస్ పెట్టి చాలా స్పీడ్గా చేస్తుంది ఫ్రెండ్స్.
నేను కూడా దాని మీద ఫోకస్ పెట్టి ఒక్కటే ఉంది ఇంకా.
కోక రే ఫోకస్, అది కోక కాదు,
డెడ్ వైట్ మొత్తం ఫోకస్. నేను వైట్ నీకు చూపించిల్లా, మొత్తం చేశాను కదా.
చేసి చూపించారా, కానీ నువ్వు చేసేటప్పుడు చూడలేదురా నేను, కాబట్టి అది లెక్కలోకి రాదు.
నేను కూడా చేసా.
మా కళ్ళ ముందు నువ్వు ఎంత స్పీడ్గా చేస్తావు, తక్కువ టైంలో చేస్తే సూపర్, వెరీ గుడ్.
నాకు అది ఒక్కటే అర్థం కాలేదు,
ఏ ఒకటి,
ఆ కలర్ ఒక్కటే.
అరే ఏ కలర్ అయినా ఒకటే కదరా దాంట్లో.
తనుజకి ఇప్పుడు రెడ్ ఇచ్చా, ఇందాకలా వైట్ చేసేసింది, ఇప్పుడు రెడ్ చేస్తుందా లేదు చూద్దాం. Count down start.
ఇంక రెండే ఉన్నాయి బావా.
Cluck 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 cluck.
Short.
Time అయితే గంట గంటలు చేయనిస్తారా ఏంది? Count down start. Cluck cluck. Tension పడుతుంది తనుజ, మూతి మీద నుదుటి పైన చెమట పడుతుంది. అది టెన్షన్తో వచ్చే చెమట కాదు, ఇంట్లో ఉబ్బేస్తుంది. ఈరోజు ఎండ బాగా కాసింది ఫ్రెండ్స్, దోవలు తీరిపోయింది నాకు కూడా. మామూలు ఎండ కాదు, నీళ్ళు ఎక్కువ తాగేసా.
కళ్ళు కూడా ఎర్రగా అయిపోయినాయి బావా.
ఆ ఇసుకబడి అదే నాకు ఇప్పుడు ఆ ట్యూబ్ లైట్.
1 2 3 4 5.
ఏ వెరీ గుడ్ రా ఫ్రెండ్స్, రెడ్ కూడా చేసింది.
ఈసారి నేను పసుపు చేస్తా.
Ready, rolling and action.
Action చెప్పకముందే కానిస్తుంది అక్కడ.
Friends, ఇంకా రేపు పొద్దున మనకి తరువాయి భాగం వచ్చే వారం.
రెడ్ చేస్తా.
రెడీ చేసింది చూడు
నేను చేసింది
ఏది కష్టంగా ఉంటే అది వదిలేసి మళ్ళీ నెక్స్ట్ కాలర్కి వెళ్ళిపోతుంది చైతన్య. ఇప్పుడే కదా అక్క చేసింది మళ్ళీ. ఓహో
బావా, అసలు ప్లాన్ నీకు అర్థం కావట్లా. అవును, రెడ్డి ఎందుకు చేస్తానని చూడు, బాగా చూడు, అర్థం చేసుకో. అదిగో
అరే ఉరి రే వైట్ ఇంకొక అదే వైట్ తీసేసి రెడ్ పెట్టేసి ఇక్కడ, అంతేనా?
దొంగాట అది.
రావట్లే పిల్లకి ఒక్కటే.
రే ఇప్పుడే అక్క చేసింది రెడ్ అది.
డాడీ కూడా పిలువ, నవ్వుతున్నాడు పాపం. ఎత్తుకో.
ఏంది
డాడీ కూడా నవ్వుతుంటా.
పల్లీలు
పల్లి
పల్లి కొన్ని ఉంచావా?
కొద్ది పెట్టరా.
కొన్ని నుంచా, ఎందుకంటే పల్లీలు
నాకు అసలు పెట్టలేదు మీరు. నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి.
నువ్వే కాదు తినింది ఫస్ట్ బాబా. పల్లీలు ఫస్ట్ ఎవరు బాబా తినింది?
పల్లీలు కదా.
ఏంటిది? చింతపండు చెవుడు వచ్చింది. అసలు చింతపండు నేను ఇవ్వను.
రే ఎక్కువ తినకూడదు చింతపండు. ఫ్రెండ్స్ పిల్లలకి ఎక్కువ చింతపండు పెట్టబాకండి, తింటున్నారని చెప్పేసి చెవుడు వచ్చేస్తుంది.
ఏంది, నేను చింతపండు వేయను. పల్లీలు ఏం చేయాలి కదా.
రెడీ చేస్తానంది, చింతపండు కోసం వెళ్ళిపోయింది ఆమె.
అదిగో చాలు.
ఆమె పెట్టాలి పోటీలో.
తప్పించుకుంది తప్పించుకుంది తప్పించుకుంది.
ఇదిగో బావా పెట్టాను, ఇదిగో వద్దంట,
ఛీ, అన్యాయం చేసింది.
చాలు.
అన్యాయం చేశానంట. చెవుడు వచ్చి తల్లి చింతపండు తింటే.
సరే అయితే తర్వాత భాగం వచ్చే వారం అని చెప్పానా చైతన్య? పాప మా డాడీ అలసిపోయింటావు.
ఇలా కాదు బావా, సంతకం పెట్టుకోవద్దండి.
ఫ్రెండ్స్ నమ్మకం పెట్టుకోమా.
బాగున్నా పెట్టు పాప కూడా.
సైకిల్ మీద ఎక్కించుకొని దొక్కుతున్నాను నేను. ఇంకెక్కడికైనా నేనే తీసుకున్నాను. ఇందాక అంగడికి కూడా నేనే వెళ్ళొచ్చి ఈమెను ఎక్కించుకొని.
అరే అక్క నేను ఎక్కించుకున్నాను, వణుకుతుందరా చేతు? వణుకుతుందా?
బండి వచ్చినప్పుడు భయం వేసేస్తుంది పిల్లకి.
ఓ అమ్మ యాడ గురించి చేస్తారా నాయన?
చూడు ఇక్కడ బండి వెళ్తుంది రెడీ, వద్దపోయినట్టు ఆ పిల్లకి షాక్ ఇచ్చా. ఓ అమ్మ అరవపోయింది ఆ పిల్ల అసలు.
వద్దమ్ము, ఆ షాకులు బాగా తల్లు
ఇట తీసుకోపోయి ఇటు తీసుకోపోయి ఓయ్ అనింది.
అయ్యే నిజం అవుతాయి.
అందుకే నేను చిన్నగా వెళ్తున్నా. ఇప్పుడు ఊగిరి
సర్లేరా చైతు. ఫ్రెండ్స్, చైతన్య పాపం తను శాయశక్తిలో ప్రయత్నించింది, కాకపోతే అది కొద్ది క్లిష్టంగా ఉండడం వల్ల తర్వాయి భాగం వచ్చే వారం
చూడు, అయినా కానీ చేయకుండా వల్ల
వస్తుందా? పడుకునే ముందు పెట్టచ్చు కదా.
ఉన్నాయి.
నువ్వు కన్నంత పోస్తున్నావా లేకపోతే కాదుగా?
కాంచన అయిపోయింది.
నాకేం అనిపించలేదు కాంచన.
అది చూడు ఒకసారి,
కన్ను కింద పెట్టేసావు,
కాదు
కన్ను పైన పెడతారా లేకపోతే కన్ను కింద పూసేసావు?
మంట పడుతుంది నీకు?
నాకు మంట ఏం లేదు అసలు. కాడుగా ఇట్లా పెట్టేసావు చంద్రముఖి పెట్టినట్టు.
సరే ఉండు.
సరే
ఏయ్ ఉన్నాయి ఏందో కాడి కదా ఎట పెడతారు నీకు?
స్టైల్గా ఉంది డాడీ.
గుడ్లో లోపల పెడతా అయితే పట్టు అయితే చీల్చి పెడతా. చీల్చి పెట్టేదా? పెట్టానుగా
లోపల పక్క పెడతారు, బయట పక్క పెట్టేసావు.
లోపలే అన్నింది.
లోపల ఉంది డాడీ.
లోపల అంటే ఎట పెడతారు? ఇట్టా పెట్టుకుంటారు, అంతమించి గుడ్లో పెట్టుకోరు. కాటుక పెట్టమంటావా? పెట్టమంటే ఇబ్బంది లేదు, చూద్దాం దోపుదాం.
నీకు ఆనందంగా ఉందా?
కాదు నాకు అది కాదు.
ఇక్కడ కానీ బొట్టు పెడితే ఎంతలాగా బొట్టు
ఉండు ఆహా ఆడగట్టకు నువ్వు బాగుంటావు బాబా. చూడు
తెలిసిపోయిందా?
కాదు బాగుంటావు. అదిగో
ఏయ్ నాటి ఫ్రెండ్స్, వీళ్ళు కాడుకు పెట్టి చూడండి అట్ట ఆడుకుంటున్నారు నాతో.
ఫ్రెండ్స్ మీరే చెప్పండి, ఇప్పుడు కాటి పెట్టిన తర్వాత ఫేస్ మారిపోయింది కదా, సుకుమార్ లాగా లేడు. చూడండి మీరే చూడండి, వాడు చూడగాక
హాయ్ ఫ్రెండ్. ఏం లేదు ఫ్రెండ్స్, కళ్ళు మరీ మంటలుగా ఉన్నాయి. చిన్న చిన్న ఇసుక రేణువులు ఉన్నాయి కంట్లో, కొద్ది కొద్దిగా వస్తూ ఉన్నాయి, మంటగా ఉంది.
చేతి గమ్మున
నిద్రపోయినప్పుడు వచ్చేస్తాయి.
అంతే.
టైము
నీకు తెలిసిపోయిందా?
ఇక్కడ కానీ ఇట్లా పెట్టావు బొట్టు అంతే.
ఓయమ్మ ఇల్లు స్కిట్ చేద్దాం ఫ్రెండ్స్.
ఇంకా.
ఇంకొద్ది రోజు, ఇంకొక కొద్ది రోజుల వరకు కామెడీ స్కిట్స్ రావు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో వర్క్ జరుగుతుంది కదా, ఆ వర్క్ మీద. తర్వాత మళ్ళీ కంటిన్యూగా వస్తాయి. టైం చిక్కట్లేదు చేయడానికి. పిల్లలు ఏమో ఉన్నారు కానీ నేను ఇక్కడ అక్కడ వర్క్ చేస్తూ చిన్న చిన్న కొద్ది కొద్దిగా మట్టి తీసుకుంటూ మళ్ళీ ఇంకా అది రెడీ అయిపోయిందంటే ఇంకా కట్టుబడులు స్టార్ట్ అయిపోతాయి. అందువల్ల కామెడీ స్కిట్స్ కొద్దిగా ఆగుతాయి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. తర్వాత మళ్ళీ వర్క్ అయిపోయిన తర్వాత కంటిన్యూగా వస్తాయి. ఎప్పటిలాగే మీ అభిమానం, మీ ప్రేమ మా మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. హాయ్ చైతు. ఏ ఏంటి సిగ్గుపడుతున్నావా?
అసలు సిగ్గుపడట్లేదు.
<laughs>